హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి నేను సొరకాయ పచ్చడి చేస్తున్నాను. చిన్న వ్లాగ్ అనమాట. మార్నింగ్ కూడా కాదండి, ఇప్పుడైతే టైం లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అవుతుంది. మా నేను లంచ్లోకి చేస్తున్నాను, అంటే చట్నీ. ఇంకా రోజు ఏం పప్పు తింటాం కదా అని చెప్పేసి నేను చట్నీ చేసుకుంటున్నానండి. అంటే యాక్చువల్గా మా కర్రీ పాయింట్లు అన్నీ ఉంటాయి, కాకపోతే రోజు అవే ఏం తింటామని చెప్పి నేను నాకు ఈరోజు చట్నీ తినాలనిపించిందండి. ఇది చాలా బాగుంటుంది సొరకాయ చట్నీ, మీరు ఒకసారి ట్రై చేయండి. దానికోసం చెప్పి నేను అంటే ఎక్కువ లేదు కదా, కొంచెమే చేసుకుంటానండి. పిల్లలు ఎవరు ఉండరు, నేను ఒక్కదాన్నే కదా ఇంట్లో ఉండేది, నేను మా హస్బెండే. అట్లా అని చెప్పి కొంచెమే చేస్తున్నాను అనమాట. ఇంకా దానికోసం చిన్న సొరకాయ ముక్క, ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా చిన్న కట్ చేసుకున్నానండి. ఇంకా అలాగే ఎల్లిపాయలు ఎల్లిపాయలు కూడా వేసుకోవాలన్నమాట. వెల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందండి చట్నీ. కొంతమంది వేసుకోరు కానీ ఎల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది చూడండి, ఎల్లిపాయలు కూడా ఇవన్నీ మొత్తం నేను ఒలిచేసి ఇందులోకి వేసాను. తర్వాత ఇందులోకి మనము కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అదేవిధంగా జీలకర్ర, ఇది ఉప్పు, రాళ్ళు ఉప్పు వేస్తున్నాను, మామూలు ఉప్పు అయినా కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నూనె ప్యాకెట్ అనమాట. నూనె ప్యాకెట్ మనము ఈ విధంగా మొత్తం ఇట్లా ఇప్పుడు నేను ఇందాక వీడియోలో చూపించినాను కదండి, అలాగ పెడితే నూనె మాత్రం ఉండకుండా అంతా వచ్చేస్తుందండి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను చట్నీ అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను అనమాట. అయితే ఒక్కొక్కసారి మనము టైం వేస్ట్ చేస్తూ ఉంటాం, అంటే వేస్ట్ చేయాలని కాదు కానీ ఒక్కొక్కసారి. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే టైం సేవింగ్ అనమాట. మనకి వంట అవ్వాలి, ఇంట్లో పని అయిపోవాలి అలాగా. ఇప్పుడు పప్పు చేసినా కానీ మనం కుక్కర్లో పెట్టేస్తాం, పప్పు ఉడుకుతూ ఉంటుంది, అప్పుడు మనకి ఏమీ పని ఉండదు. ఆ టైంలో ఈ ఎక్స్ట్రా పని అంతా చేసుకున్నాం అనుకోండి, మనకు టైం సేవ్ అవుతుంది అట్లా అనమాట. ఇప్పుడు నేను చూడండి చట్నీ స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా చట్నీ ఉడికేది అది ఉడుకుతుంటుంది కాబట్టి ఈ పక్కన ఇదంతా కూడా నేను క్లీన్ చేసేస్తున్నాను. అంటే ఎప్పుడు పని అప్పుడు మనం చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇల్లు నీట్గా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది. ఈ వంట అయిపోయే సమయంలోనే మనకి మిగతా పనులన్నీ కూడా అయిపోతాయి అన్నమాట అట్లా. అందుకని చెప్పి చూసారు కదా, అది స్టవ్ పైన పెట్టేసి ఇంక ఇది మొత్తం క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అలాగే ఒకవేళ మనం అంట్లు ఉన్నా కూడా ఇది ఉడికేంత లోపల మనము ఇక్కడే ఉండేసి ఆ అంట్లు కూడా కడిగేసామనుకోండి, పని అయిపోతుంది అనమాట. దానికోసం ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇది మొత్తం క్లీన్ చేసేసానండి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి పల్లి పొడి అనమాట. అంటే నేను మామూలుగా ఏవైనా పొడులు తెచ్చే పెట్టేసుకుంటాం కదా, రెడీ చేసి అట్లా పెట్టేశాను. ఇంక ఈ కవర్లోకి చూడండి, ఇక్కడ ఉన్నంత చెత్త వేసాను కాబట్టి ఈ కా ఇక్కడ ఈ వర్క్ అంతా కూడా అయిపోయిందనమాట. ఈ విధంగా వంట చేసుకుంటూ మనము ఇక్కడ ఉన్నంత ఇక్కడ పని అంతా చేసేసుకున్నాం అనుకోండి, వంట అయ్యే లోపల మనకి పని కూడా అయిపోతుందన్నమాట. అంటే అటు వంట అవుతుంది, ఇటు సామాన్లు అయిపోతాయి, అక్కడ క్లీనింగ్ అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది. ఇంతలోనే పనులన్నీ అయిపోతాయి. కొంచెం ఓపిక చేసుకున్నామంటే మనం ఇలాగైతే చేసేసుకోవచ్చండి. ఇంక ఇక్కడ చూడండి, ఇవైతే కడిగిన అంట్లు అనమాట, మార్నింగ్ కడిగిండేటివి. ఇవన్నీ కూడా నేను నీట్గా ఎత్తి పెట్టేస్తున్నాను.
ఎత్తి పెట్టేస్తున్నానండి. అంటే ఇంకా కొన్ని సామాన్లు కాబట్టి నేను ఇట్లా చిన్న దీంట్లో జాలి గిన్నెలో అయితే పెట్టేశాను అనమాట. ఇదిగోండి అన్నీ కూడా ఎత్తి పెట్టేసేసిన తర్వాత ఇంకా ఇట్లా కింద ఒక ప్లేట్ పెట్టాను నేను. అంటే ఏమైనా వాటర్ ఉన్నా కానీ ఈ విధంగా ప్లేట్లో పడిపోతాయండి. తర్వాత ఈ ప్లేట్ కడిగేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. అట్లా అని చెప్పి నేను ఈ విధంగా అయితే సెట్ చేశాను అనమాట. ఇది ఒక చిన్న టిప్ లాగా. ఇంకా తర్వాత కొన్ని ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడు చెప్తున్న చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనం మార్నింగ్ కడిగేసుకుంటాము, టిఫిన్ చేసిన అంట్లు మాత్రమే ఉంటాయి కాబట్టి. ఇంకా అక్కడ చట్నీ అయితే ఉడుకుతూ ఉంది కాబట్టి ఈలోగా ఎందుకు టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే ఈ కొన్ని అంట్లు అనమాట. అంటే ఎక్కువ ఫ్యామిలీ ఉండే వాళ్ళకైతే ఎక్కువ ఉంటాయండి, మేము చిన్న ఫ్యామిలీ కాబట్టి అంటే పిల్లలు హాస్టల్లో ఉంటారు ఇంకా అట్లా అని చెప్పేసి నేను కొన్ని ఉంటే ఈ విధంగా కడిగేస్తున్నాను. ఒకవేళ ఎక్కువ ఉన్నా కానీ కూడా మనం కడిగేసుకోవచ్చండి. ఎందుకంటే అవతల మనకి పప్పు కానీ అన్నము ఏం పెట్టినా అవి అవతల ఉడుకుతూ ఉంటాయి. మనం మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ కొంచెం అట్లా చేసుకున్నామంటే మనకి పని అయితే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇంక ఈ విధంగా నేను ఫస్ట్ అయితే ఒకసారి అట్లా ఉట్టి నీళ్ళతో కడిగేస్తానండి. సామాన్లు ఎన్ని కొన్ని ఉన్నా ఎక్కువ ఉన్నా నేను ఇదే ప్రాసెస్లో చేస్తాను. ఇదిగోండి ఇంకా ఈ విధంగా ఫస్ట్ అన్నీ కూడా నేనైతే నీట్గా జిడ్డు తీ మేమైతే జిడ్డు తీయడం అంటామండి, మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు. ఈ విధంగా అన్నీ నీట్గా జిడ్డు కడిగేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి అన్నీ అయితే నీట్గా కడిగేస్తున్నాను అనమాట సామాన్లన్నీ. ఇలాగ ఒక ఆర్డర్ లాగా కడిగేసుకుంటే నీట్గా అయిపోతాయండి. నేనైతే ఇట్లా ఫస్ట్ గ్లాసులు, టీ జాలి గంటలు, తర్వాత టీ సామాన్లు, లాస్ట్కి ప్లేట్లు అలా కడిగేస్తానమాట. ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ విధంగా అంట్లన్నీ కూడా కడగడం అయితే అయిపోయిందనమాట. ఈ విధంగా వన్ బై వన్ పని అయిపోతుంది, వంట అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది అనమాట. ఇంకా తర్వాత మిగతా మనం ఫ్రీగా అయితే ఇంకా వేరే పనులు ఏవైనా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మధ్య మధ్యలో నేను ఇది కలబెడుతూ ఉన్నానండి. ఆల్మోస్ట్ అలా అయితే కొంచెం మగ్గిపోయింది చట్నీ. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేద్దాము. అదేవిధంగా కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి, బాగుంటుంది చట్నీ, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇదే సమయంలోనే నేను దీంట్లోకి చింతపండు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసానండి. ఇప్పుడు ఇది కాస్త మగ్గేసిన తర్వాత మనము దించేసుకొని మిక్సీకి వేసుకున్నామంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఇది ఇంకొంచెం ఉడకాలి కాబట్టి నేను ఇంకా వేరే వర్క్ ఏది ఉందా అని చెప్పి నేను చూసుకొని ఇంకా డైనింగ్ టేబుల్ ఇదంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా అంత పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది, మనకి నీట్గా అయిపోతుంది. ఒకే టైంలోనే పనులన్నీ కూడా అయిపోతాయి అన్నమాట. టైం సేవింగ్ కూడా అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. అంటే మనం ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే లోపల పప్పు కుక్కర్లో పెట్టేసి కాసేపు ఫోన్ చూసుకుంటూ లేకపోతే టీవీ చూసుకుంటూ అలాగా చేస్తూ ఉంటామన్నమాట. అంటే కొంతమంది అలా కూడా చేస్తుంటారు. కానీ ఇలా చేసుకున్నాం అనుకోండి, ఇంకా పని అయిపోయిన తర్వాత మనకు ఆపేది ఎవరండి, హ్యాపీగా టీవీ చూసుకుంటూ కూర్చోవచ్చు అనమాట. అట్లా అని చెప్పి నేను అయితే ఇలా చేస్తుంటాను. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఈ వంట బండ దగ్గర ఇందాక సామాన్లు అవన్నీ కూడా కడిగేసాను కదా, ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసేస్తున్నానండి. ఇదిగోండి ఇలాగా చూసారు కదా, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా అదేవిధంగా ఇంకా ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా డైనింగ్ టేబుల్. సో ఈ విధంగా అంతా అయితే క్లీన్ చేసేస్తూ ఉన్నానండి. ఓ పక్క వంట చేసుకుంటూనే మిగతా పనులన్నీ కూడా నేనైతే ఇలాగా చేసేస్తూ ఉన్నాను అనమాట. సో చూస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, బ్లాగ్స్ ఉన్నాయి, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు తప్పకుండా ఒకసారి మన ఛానల్ అయితే చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇది వచ్చేసి పల్లి పొడి, అంటే నిన్న నేను వేసుకున్నానండి, ఉప్మా టిఫిన్ చేసుకున్నాను అనమాట. అందులోకైతే ఇది పల్లి పొడి వేసి పెట్టాను. ఇది ఇట్లే మిక్సీలోనే ఉండిపోయింది అనమాట. అంటే నిన్న కొంచెం వేరే పని ఉండడం వల్ల ఇంక ఇది ఇట్లే పెట్టేశాను. ఇప్పుడు ఇదంతా కూడా నెక్స్ట్ వేరే దాంట్లోకి అయితే వేసేసుకుంటూ ఉన్నానండి. అంటే ఇప్పుడు చట్నీ వేసుకోవడానికి మిక్సీ కావాలి కదా మనకు, అందుకోసం అనమాట. అయితే ఇంకా మామూలుగా అయితే సొరకాయ చట్నీలోకి మనము పల్లీ పొడి ఇవన్నీ కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ కావాలంటే వేసుకోవచ్చు. అందుకని నేనేం చేస్తున్నానంటే ఇంక ఈ మిక్సీ కడుక్కోకున్నట్టుగా ఇట్లే, అంటే ఇప్పుడు ఇందులో కొంచెం ఆల్రెడీ పల్లి పొడి ఉంది కదండి, ఇంక ఇదంతా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇదే మిక్సీ జార్లోకే వేసేస్తున్నాను అనమాట చట్నీ అంతా కూడా. ఇక్కడ చూడండి ఆల్రెడీ ఇంకా మంచిగా ఉడికిపోయింది అనమాట ఆల్మోస్ట్. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా నేను దీంట్లోకి వేసేసి మిక్సీ అయితే పట్టేస్తాను. అదండి ఇంక ఈరోజు వీడియో అయితే అదనమాట. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే వీడియోస్ చూడండి, లైక్ చేయండి. ఇంకా ఉడికిపోయిందండి సొరకాయ అయితేనా ఆల్మోస్ట్ ఆల్గా. అంటే చిన్న కట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకి నూనెలోనే మగ్గడం కష్టం అట్లా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. కొన్ని నీళ్ళు వేసి మనం సిమ్లోనే పెట్టాలి, హైలో మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇంక ఇదిగోండి మొత్తం అయితే నీట్గా ఉడికిపోయింది అనమాట. నేను చెప్పినట్లు మీరు సిమ్లోనే చేసుకోవాలన్నమాట, హైలో ఎంత మాత్రం కూడా పెట్టకూడదండి. ఇంకా చూసారు కదా బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇదంతా కూడా నేనైతే ఇంకా మిక్సీకి వేసేస్తున్నాను. మిక్సీకి వేసిన తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు పెట్టుకుంటేనే ఈ చట్నీ అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా కూడా బాగుంటుంది. కాకపోతే ఆ చపాతీలో కంటే కూడా అన్నంలోకే బాగుంటుందండి, ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలాంటి చట్నీలు చాలా ఉంటాయండి. వంకాయ బజ్జీ కూడా చేస్తారు. మామూలుగా మా సైడ్ బజ్జీ అని ఉట్టి టమాటాలు పచ్చిమిరపకాయలతోనే చేస్తారు, అదైతే ఇంకా బాగుంటుంది. సో ఒకసారి అది కూడా నేను మీకు మన వీడియోలో మన ఛానల్లో ఉందండి, ఆల్రెడీ నేను స్టార్టింగ్లో చేశాను. మీకు ఒకవేళ వీలైతే ఒకసారి తప్పకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి ఇంకా ఇక్కడ తాలింపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. చట్నీకి ఆయిల్ వేసి ఎల్లిపాయలు, జీలకర్ర, ఇంకా మామూలుగా అన్నీ మనం తాలింపు ఎట్లయితే పెట్టుకుంటామో సేమ్ అదే విధంగానే. కాకపోతే ఏంటంటే మనము తాలింపు తీసి వెంటనే చట్నీలోకి వేసేసి దించేస్తామన్నమాట. ఈ చట్నీకి ఏం చేయాలంటే ఒక నిమిషం అంటే నిమిషం ఏం కాదండి, కొంచెం సేపు చట్నీ అంతా కూడా తాలింపులోకి వేసిన తర్వాత కాసేపు మనం అలాగా కొంచెం తిప్పాలన్నమాట ఆయిల్లో, అంటే టేస్ట్ బాగుంటుంది అట్లా చేస్తే. దానికోసము ఇదిగోండి మంచిగా ఇది తాలింపు అయితే ఉడికిపోయిందనమాట. నేను చూపిస్తాను చూడండి వీడియోలో. అలాగ చేశారంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా చట్నీ. రోజు చేసుకునే రెగ్యులర్గా చేసుకునే చట్నీలు కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ట్రై చేసి మనం పెట్టామనుకోండి, మన పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. రకరకాల పిల్లలు ఏంటంటే స్కూల్స్కి వెళ్తుంటారు కాబట్టి వేరే వేరే వాళ్ళు వేరే రకాలుగా తెచ్చుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళది బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు కాబట్టి మనం కూడా ఇలాగ రకాలుగా చేసి పెట్టామంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మిక్సీలో ఉండేదంతా కూడా నేను తీసేసి నీట్గా ఇలా ఈ విధంగా కళాయిలోకి అయితే వేసేసానండి. ఇప్పుడు అట్లా కొంచెం కొంచెం సేపు కలిపి ఒక ఐదారు సెకండ్లు అట్లాగా ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా నేను, ఆ విధంగా కలిపి కొంచెం అలా ఉంచేసి దించేసుకున్నామంటే సూపర్ అండ్ టేస్టీ సొరకాయ చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.